హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel V world vlogs. This is Veni. So ఈ వీడియో అయితే కొంచెం స్కిప్ చేయకుండా అందరూ కూడా చూడండి, సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకనంటే instagramలో ఇప్పుడు చాలా వరకు రీల్స్ పెడుతున్నారు. మాకు 7,000 సబ్స్క్రైబర్స్ పోతున్నారు, దగ్గర దగ్గర 10K followers పోతున్నారు అని చెప్పి. ఏంటా ఇంతమంది ఫాలోవర్స్ అసలు ఎలా తగ్గిపోతున్నారా అని చెప్పి నేను instagramలో చూశానన్నమాట. ఒక 10 మంది ఫాలోవర్స్ రావాలంటేనే ఎంత కష్టపడాలో. ఆల్మోస్ట్ నేను 3 ఇయర్స్ బట్టి కూడా instagramలో స్ట్రగుల్ అవుతూనే ఉన్నాను. మొత్తం చాలా రీల్స్ పెడుతూ, చాలా పోస్టులు పెడుతూ మంచిగా మెయింటైన్ చేస్తూ ఉన్నాను అనమాట. దానివల్ల ఫాలోవర్స్ కూడా చాలామంది వచ్చారు. సో ఆ ఫాలోవర్స్ అనేది ఒక్కసారిగా తగ్గిపోతుంటే ఎంత బాధేసిద్దబ్బా. అందులో చాలామందికి ఏంటంటే మినిమం ఒక 7K, 6K, 10K, almost మహా అయితే ఒక 20K followers వరకు రిమూవ్ చేసేయడం చూశాను. బట్ నా దాంట్లో ఏంటంటే అసలు చూస్తే షాక్ అయిపోయాను అనమాట. మీరు కూడా వీడియో చూడండి. వీడియోలో ఏంటంటే మొత్తానికి నాకు ఎంతమంది ఫాలోవర్స్ వీడియో చూస్తున్నారు కదా, ఫాలోవర్స్ మీద నేను క్లిక్ చేసిన తర్వాత ఫ్లాగ్డ్ ఫర్ రివ్యూస్ అని ఉంది, చూస్తున్నారు కదా. సో ఈ ఫ్లాగ్డ్ ఫర్ రివ్యూస్ దగ్గర నేను క్లిక్ చేసిన తర్వాత ఎంతమంది ఫాలోవర్స్ని నేను ఇప్పుడు తీసేయాల్సి వస్తుందో మీరు ఒకసారి చూడండి. 65,644 మంది ఫాలోవర్స్. అసలు మామూలుగా ఒక 10K followers రావాలంటేనే ఆల్మోస్ట్ ఒక 6 నెలలు పడుతుందన్నమాట. ఇప్పుడు ఉన్న instagram social medias ప్రకారం. నేను 3 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకు మంచిగానే నేను రీల్స్ పెట్టడం వల్ల నాకు ఫాలోవర్స్ కానీ మంచిగా వచ్చారు. నేను ఫాలోవర్స్ అని అయితే అనను, ఫ్రెండ్స్ వచ్చారు. సో ఇంత స్ట్రగుల్ పడి, ఇంత కష్టపడి ఇంతమంది ఫాలోవర్స్ని తీసుకొచ్చినా సరే ఇప్పుడు చూస్తున్నారు కదా, 65,644 ఫాలోవర్స్ని అయితే నేను తీసేయాల్సి వస్తుంది. వీళ్ళని ఉంచడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి instagramలో. దానివల్ల నేను రిమూవ్ చేయాల్సి వస్తుంది. సో instagram account reach కూడా పోతుందంట. ప్లస్ instagram engagement కానీ, instagram reach కానీ మొత్తం కూడా తగ్గిపోతుంది. ఈ ఫాలోవర్స్. మరి ఇంకొక డౌట్ ఏంటంటే instagram వాళ్ళు ఇంతమంది, ఈ యాప్ ఇంతమంది యూస్ చేస్తున్నారు. సో ఇలాంటి ఫేక్ ఐడీస్ని కానీ, ఇలాగా బోట్ ఫాలోవర్స్ని కానీ చూసి వాళ్ళే ఆటోమేటిక్గా తీసేయచ్చు కదా. మా అంతటి మేము తీసుకోవాలంటే ఎంత బాధ వేస్తుంది అబ్బా. సో మీరే చెప్పండి, ఇలాగే చాలామంది ఇప్పుడు నా వీడియో చూసేవాళ్ళు కూడా ఇన్స్టాగ్రామర్స్ కూడా ఉంటారు కదా. ఇంతమంది ఫాలోవర్స్ పోతుంటే ఎంత బాధ వస్తుంది. మినిమం 10K followers రావాలంటే నేను చెప్పాను కదా 6 నెలలు పడుతుంది. అలాంటిది ఆల్మోస్ట్ 66,000 మంది ఫాలోవర్స్ని ఇప్పుడైతే నేను రిమూవ్ చేయాల్సి వస్తుంది. సో మొత్తానికి నేను ఫాలోవర్స్ని అయితే రిమూవ్ చేసేస్తున్నాను. మొత్తానికి ఇంకా ఫాలోవర్స్ మీద క్లిక్ చేస్తే చూపించాను కదా, flagged and review followers almost 66,000 followers. So remove కొట్టేస్తున్నాను. చాలా పెయిన్గా ఉంది, బట్ చేయకపోతే మాత్రం instagram profile మొత్తం కూడా పాడైపోతుంది, రీచ్ ఉండదు. మనం ఎంత కష్టపడి పెట్టినా సరే వ్యూస్ కూడా రావు, చాలా వరకు రిపోర్ట్లు అయిపోతాయి, అకౌంట్ పేజ్ కూడా పోయే ప్రమాదం ఉంది అని అంటున్నారు. సో దాని వలన నేను ఈ ఫాలోవర్స్ని అయితే రిమూవ్ చేయాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పాను కదా, ప్రొఫైల్ ఓపెన్ చేసిన తర్వాత ఫాలోవర్స్ మీద క్లిక్ చేయండి.
సో, ఫాలోవర్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఫ్లాగ్డ్ ఫర్ రివ్యూస్ అక్కడికి వెళ్ళి మీకు ఎంతమంది ఫేక్ ఫాలోవర్స్ ఇలాంటి వాళ్ళు ఉన్నారో చూసుకోండి. సో, చూసుకొని రిమూవ్ అయితే కొట్టేసేయండి. ఎందుకంటే మీ ప్రొఫైల్, మీ పేజీ, మీ మిగతా మిమ్మల్ని నమ్ముకొని చక్కగా మీ రీల్స్ అన్ని చూసి మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన ప్రతి ఒక్క ఫ్రెండ్స్‌కి కూడా మీ పేజ్ ఉండాలి కదా! సో, వాళ్ళందరూ సపోర్ట్ చేయాలంటే. సో, దాని గురించి అయితే మీరు రిమూవ్ అయితే చేసేసేయండి. చాలా బాధగా ఉంది రిమూవ్ చేసేయడం అయితే. బట్ చేసేయాల్సొచ్చింది. మీరు కూడా మీ instagram pages ఒకసారి చెక్ చేసుకొని చక్కగా రిమూవ్ చేసుకొని మంచిగా అయితే మెయింటైన్ చేసుకోండి. సో, కొంచెం బాధ ఉంది. బట్ ఏంటంటే మన ప్రయత్నం మనం చేసుకుంటూ మళ్ళీ మనం కష్టపడుతూ ఉంటుంటే ఆల్మోస్ట్ ఆటోమేటిక్‌గా ఫ్రెండ్స్ వస్తూనే ఉంటారు కాబట్టి ఇంకా తీసేసానని ఫీల్ అవ్వకుండా ఇదే ఎనర్జీగా వీడియోస్ అయితే అప్‌లోడ్ చేస్తూనే ఉంటాను instagram and youtubeలో కూడా. సో, సపోర్ట్ చేస్తూ ఉండండి గైస్. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ పెట్టండి. దానికి నేను రిప్లై ఇస్తాను. అండ్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వ్లాగ్స్ అండ్ వీడియోస్ అయితే మీకోసం అప్‌లోడ్ చేస్తూనే ఉంటాను. Thank you so much.